నా పేరు మురళీకృష్ణ, జనసేన పార్టీ జిల్లా లీగల్ సెల్ ప్రెసిడెంట్. ఈరోజు తెలుగుదేశం పార్టీలో రాయల మురళి గారికి రాష్ట్ర కార్యదర్శి పదవి ఇచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. మేము హర్షాధిక్యత వ్యక్తం చేశాము. అలాగే ఇలాంటి పదవులు ఎన్నో అడుగులు అంచులేసుకుంటూ ఎదుక్కుంటూ ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ మీడియా ముఖంగా కోరుకుంటున్నాము. అలాగే రాయల మురళి గారు పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా గ్రామస్థాయి నుంచి పార్టీ ఎంతో కష్టపడి పార్టీలో ఈ రోజు వరకు ఎన్నో పదవులు అనుభవిస్తూ పనిచేసుకుంటూ పోతున్నాడు. పార్టీకి సిన్సియర్ కార్యకర్త. వాస్తవం చెప్పాలంటే నాకు తెలిసి నాకున్న అనుభవంలో చెప్తున్నా, పార్టీ పుట్టినప్పటి నుంచి ఏ పార్టీకి కూడా పోకుండా తెలుగుదేశం పార్టీనే నాకు ఊపిరి, నా ప్రాణము అన్నీ అని చెప్పి ఈరోజు ఆ పార్టీలో ఉంటూ గత 30 ఏళ్ళుగా అదే పార్టీకి సేవ చేస్తూ ఉన్నాడు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ గుర్తించి ఇలాంటి వ్యక్తికి మంచి ఉన్నతమైన పదవి ఎమ్మెల్సీ లాంటిది ఏదైనా ఇచ్చి సత్కరించి ఇలాంటి కార్యకర్తలకు న్యాయం చేస్తేనే పార్టీ కూడా మనగడ ఉంటుంది చేయాలని చెప్పి మీడియాకు చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యకర్తలు చేస్తే ఇంకా కొంతమందికి ఉత్సాహం వస్తుంది పార్టీలో పనిచేయాలంటే. రాయలమూరి లాంటి వ్యక్తి చూడు ఈరోజు ఎంత ఉన్నత శిఖరాలకు పోయినాడని చెప్పి అలాగే చేస్తే పార్టీకి కూడా విలువ ఉంటుంది. ఇలాంటి కార్యకర్తలు గుర్తించాలా, మంచి పదవి ఇచ్చి మేము సత్కరిస్తే ఇంకా వీళ్ళు రెట్టించిన ఉత్సాహం పనిచేసి పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. రాయల మురళి గారికి నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పార్టీనే శ్వాసగా, పార్టీనే ఊపిరిగా ఇన్నేళ్ళు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిగా ఎదిగిన మా బాబాయ్ రాయల్ మురళి గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి వ్యక్తి పార్టీకి ఎంతో అవసరం. రానున్న కాలంలో ఉన్నత పదవులు పార్టీ ఇవ్వాలని, ఎందుకంటే ఎన్ని కష్టాలైనా, ఎన్ని అవమానాలైనా, ఎన్ని శిఖరాలైనా అందుకున్న వ్యక్తి రాయల్ మురళి గారు. వ్యక్తి సేవలు పార్టీకి ఎంతో అవసరం. రానున్న కాలంలో ఇలాంటి వ్యక్తికి ఉన్నత పదవులు ఇవ్వాలని చాలా అవసరం. ఎందుకంటే పార్టీకి ఇలాంటి వ్యక్తి చాలా అవసరమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
మాకు ఆప్తుడు, అత్యంత సన్నిహితుడు, వరుసకు బామర్దైనటువంటి రాయల మురళి గారికి స్టేట్ సెక్రటరీ పదవి ఇచ్చినందుకు ముందుగా హార్దిక శుభాకాంక్షలు మురళి. రాయల మురళి గారు నారాయణపురం పంచాయతీలో మేము ఈ పంచాయతీలోకి చేరిన 22 సంవత్సరాల నుంచి ఒకే పార్టీ మీద ఒకే జెండా మీద మేము మోయడం చూశాము. నారాయణపురం పంచాయతీలో గ్రామ కమిటీ నుంచి జిల్లా కమిటీ నుంచి రాష్ట్ర కమిటీ వరకు ఎదిగిన ఈరోజు రాయల మురళి గారు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు రాయల మురళి గారి శ్రమను గుర్తించి అధికారం వచ్చిన తర్వాత అధికారం 100% వస్తుంది. రాయల మురళి గారు ఎమ్మెల్సీ కూడా కాబోతున్నాడని నేను ఈ విధంగా చెబుతున్నాను.
నేను శుభాకాంక్షలు.
రాష్ట్ర కార్యదర్శికి ఇచ్చిన దానికి శుభాకాంక్షలు తెలుపుతూ రాయల మురళి గారు అంచెలంచెలుగా ఎదిగి ఎంపీటీసీ నుంచి ఒక కార్యకర్త నుంచి ఒక నాయకుడిగా ఎదిగిన దానికి మేము ఆనందపడుతున్నాం. అచ్చెన్నాయుడు గారు ఈయన శ్రమను గుర్తించి, చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఇతనికి ఇయ్యడము, ఇతను అందరినీ కలుపుకొని పేద బలహీన ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలను అందరినీ కలుపుకొని పోవడం, ఒక వర్గమే కాదు అందరినీ కలుపుకొని పోతున్నాడు. ఈ నాయకుడు మెయిన్ నాయకుడు అవుతాడు ఫ్యూచర్లో అనేసి మేము ఆశిస్తూ రాయల మురళి గారికి శుభాకాంక్షలు చెప్తున్నాం. రాయల మురళి గారికి.
అందరికీ నమస్కారము. నా పేరు వెంకటలక్ష్మి, నారాయణపురము. మురళికి గమనించి పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు ఇచ్చినందుకు సంతోషంగా ఉంది. 40 ఏళ్ళ నుండి ఏ పార్టీకి మారకుండా ఒకే పార్టీలో ఏకదాటిగా ఉండి పనిచేసినందుకు ధన్యవాదములు. మురళి చాలా తెలుగుదేశం పార్టీకి చాలా పనిచేస్తున్నాడు, ఇప్పుడు చేస్తాడు, ఇంకా ముందుకు కూడా పార్టీ వీడకుండా పనిచేస్తాడని నేను అనుకుంటున్నాను.
ఈరోజు రాయల్ మురళి అన్నగారికి రాష్ట్ర కమిటీలో చోటు దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు పనిచేసిన వ్యక్తి, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా చేశాడు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఈరోజు ఆయన కష్టానికి గుర్తింపు దొరికింది. తెలుగుదేశం పార్టీలో అధినాయకుడు దగ్గర ఎంతో మంచి పేరు పెట్టుకున్న రాయల్ మురళి గారికి ఈరోజు రాష్ట్ర కార్యదర్శిగా రావడం మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీలో కష్టపడే వాళ్ళకి ఎప్పుడు కూడా మంచి పదవులు వస్తాయనేది ఇది ఒక నిదర్శనం అండి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
మా రాయల్ మురళి బాబాయ్ గారికి రాష్ట్ర కార్యదర్శిగా చోటు దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీలో గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు వచ్చిన మా బాబాయ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
అర్బన్ నుంచి మన మాజీ కాపు కార్పొరేషన్ డైరెక్టర్ గారికి అది మన రాష్ట్ర కార్యదర్శిగా పదవి ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు తెలుపుకుంటూ, ఇలాగే రాయలమురళి గారు ఇలాగే ఎన్నో పదవులు తీసుకోవాలని ఆకాంక్షిస్తూ నారాయణపురం ప్రజలు, కార్యకర్తలు, టీడీపీ నాయకుల తరపున శుభాకాంక్షలు తెలుపుతూ మీ వడ్డే హరి.
రాయల్ మురళి గారికి రాష్ట్ర కార్యదర్శి పదవి ఇచ్చినందుకు ఎక్స్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత రాష్ట్ర నాయకులకి, అంతే తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ శుభాభివందన కృతజ్ఞత తెలుపుకుంటూ, రాష్ట్రం పార్టీ పెట్టినప్పటి నుంచి చిన్నప్పటి నుంచి మామ దీంట్లో ఇందులోనే ఉన్నాడు. సో ఇందువల్ల తన నుంచి ఇంకా పార్టీ ఏదైతే కోరుతున్నారో ఉన్నత పదవులకి ఎదగాలని కోరుకుంటూ మేమందరము ఆశిస్తున్నాం.
ప్రతి ఒక్క కార్యకర్తలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అదే కాకుండా మా చిన్నాన్నకు ఈ పదవి ఇచ్చినందుకు సంతోషంగా ఉంది. టీడీపీ అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారు ఈ పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా చిన్నాన్న ఇలాంటి పదవులు ఎన్నో మరెన్నో చేకూరాలని ఆశిస్తున్నా.
మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే ఒక సైనికునిలా పనిచేసి దాదాపు 30 సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడల్లో నడుస్తూ నందమూరి తారక రామారావు గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశయాలను నిరంతరం ప్రజల్లో తీసుకొని వెళ్ళి మరి ప్రజలను చైతన్యపరుస్తూ పార్టీకి పనిచేసినటువంటి మాజీ కాపు కార్పొరేషన్ డైరెక్టర్ రాయల్ మురళి అన్నగారికి మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన కష్టాన్ని శ్రమను గుర్తించి మరి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శిగా ఎన్నిక చేయడం చాలా సంతోషకరం.
ఇక్కడ చూడన్నా, ఇక్కడ చూడన్నా.
దీని తరపున మా తెలుగు యువత, అదేవిధంగా టీఎన్ఎస్ఎఫ్ మైనార్టీ నాయకులు, సోదరులు, మహిళలు అందరూ కూడా ఆయనకు పెద్ద ఎత్తున ఈ రోజున ఆయనకు శుభాకాంక్షలు తెలియడం జరిగింది. భవిష్యత్తులో కూడా రాబోయే కాలంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారం లేకొస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. మరి ఆయన సమక్షంలో కూడా మరి రాయల మురళి అన్న గారు మంచి పదవులు చేపట్టి అదేవిధంగా నారాయణపురం పంచాయతీలోను అదేవిధంగా అనంత నగరానికి, అనంతపురం జిల్లాకు కూడా ఎన్నో సేవలు చేయాలని ఆయనకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.